ఆషాడమాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారు వివిధ రకాల పూలతో పుష్పాంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చనతో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుర్గాభవాని దర్శనం కోసం భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారని ఆలయ అర్చకులు పార్థివ శర్మ తెలిపారు.
అమ్మలగన్న అమ్మ ముగురమ్మలకు మూలమైనటువంటి వనదుర్గా అమ్మవారి క్షేత్రం లోపల ఆషాఢ మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మొదటి ఆదివారం అమ్మవారికి శాకాంబరి, రెండవ ఆదివారం ఫలాంబరి, మూడవ ఆదివారం వనంలో వెలిసినటువంటి వనదుర్గా అమ్మవారు, అదేవిధంగా నాలుగవ ఆదివారం చివరి వారం ఈరోజు వనదుర్గా అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో అంగరంగ వైభవంగా అలంకరించడం జరిగింది. ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారిని కొలవడం వల్ల పచ్చని చెట్లు, అదేవిధంగా వర్షాలు సమృద్ధిగా పండి పంటలు బాగా పండుతాయి అనేది ఒక పురాణ వచనం.